Hello friends, welcome back to my channel. My name is Doctor Jogarao. Friends, ఈరోజు కంప్యూటర్ సైన్స్ విత్ స్పెషలైజేషన్లో one of the most trending and demanding ఉన్న course AIML, artificial intelligence and machine learning. ఈ కోర్సు గురించి కొంత ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేద్దామని వచ్చాను. ఈ కోర్సు గురించి చాలా మంది రకరకాలుగా డౌట్స్ అడుగుతున్నారు, వాటిని క్లారిఫై చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను కంప్యూటర్ సైన్స్ విత్ స్పెషలైజేషన్ కోర్సులో artificial intelligence and machine learning, data science, cyber security and internet of things etcetera గురించి నా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా చూడని వారు ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ ఓపెన్ చేసి చూడండి, మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. AIML గురించి వివరాల్లోకి వెళ్తే IT experts కానీ, ప్రొఫెషనల్స్ కానీ, సీనియర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ చెప్పిన అనాలిసిస్ ప్రకారం అయితే ఈ AIMLకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ఫ్యూచర్ స్కోప్ ఉంటుంది. ప్రజెంట్ అయితే మంచి డిమాండ్ ఉంది, మంచి ట్రెండింగ్గా ఉంది. ఇప్పుడు అసలు టాపిక్లోకి వెళ్దాం. అసలు ఈ AIML అంటే ఏంటి, ఈ కోర్స్ చేస్తే మనకి ఏ ఏ రంగంలో ఎలాంటి ఆపర్చునిటీస్ వస్తున్నాయి, ఎలాంటి జాబ్స్ వస్తాయి, మన ఫ్యూచర్ స్కోప్ ఎలా ఉంటుంది అనే అంశాలను నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ సజెషన్ ఏంటంటే వీడియో స్కిప్ చేయకుండా కేర్ఫుల్గా లాస్ట్ వరకు చూడండి. మీరు సగం సగం చూసి మళ్ళీ అవే డౌట్స్ కామెంట్ బాక్స్లో నన్ను అడుగుతున్నారు. మీరు బ్రాంచెస్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా విషయాలు తెలుసుకొని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకున్నా సరే ఫండమెంటల్గా బేసిక్గా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మీరు సెలెక్ట్ చేసుకునే బ్రాంచ్ ఎందుకు తీసుకోవాలి, అసలు ఆ బ్రాంచ్లో మనం ఏం నేర్చుకుంటాము, మన కెరీర్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ స్కోప్ ఎలా ఉంటుంది అనే అంశాలను దృష్టిలో పెట్టుకొని మనం ఏ బ్రాంచ్ అయినా సెలెక్ట్ చేసుకోవాలి. అంతేగాని అందరూ జాయిన్ అవుతున్నారని కాబట్టి నేను కూడా జాయిన్ అవుతున్నాను, నా ర్యాంకింగ్ ఇదే బ్రాంచ్ వస్తుంది, మా ఫ్రెండ్స్ జాయిన్ అయ్యాడు కాబట్టి నేను కూడా జాయిన్ అవుతున్నాను, అన్నిటికంటే మెయిన్గా అసలు బ్రాంచ్ పై అవగాహన లేకుండా మాత్రం జాయిన్ అవ్వద్దు. ఇంట్రెస్ట్ లేకుండా అసలు జాయిన్ అవ్వద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్లోనే జాయిన్ అవ్వండి. ఎవరి మాట నమ్మొద్దు. మీరే బాగా ఆలోచించుకొని అన్ని బ్రాంచ్ల గురించి అవగాహన తెచ్చుకొని మీకు ఇష్టమైన కాలేజీలో మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్ను సెలెక్ట్ చేసుకొని మీరు జాయిన్ అవ్వండి. అందరికీ ఆల్ the best. Friends, ఇవే మాటలు నా వీడియోలో నేను చాలాసార్లు మీకు చెప్తున్నాను, కానీ చాలామంది ఫస్ట్ కౌన్సిలింగ్లో అవే తప్పులు చేసి ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. కనీసం సెకండ్ ఫేజ్లో అయినా సరే మీకు నచ్చిన కాలేజీలో మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్లోనే జాయిన్ అవ్వండి. మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, మీకు నచ్చిన కాలేజీలో మీకు ఇంట్రెస్ట్ లేని బ్రాంచ్ని అస్సలు ఆప్షన్స్లో పెట్టొద్దు. ఫస్ట్ ఫేజ్లో మీరు చేసిన తప్పులు సెకండ్ ఫేజ్లో చేయొద్దు. సెకండ్ ఫేజ్లో అవే తప్పులు చేస్తే మనకి ఇంకొక ఛాన్స్ అనేది లేదు. మీకు ఏ కాలేజీలో ఏ బ్రాంచ్ వచ్చినా ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో చేసిన తప్పులు ఇక్కడ చేయొద్దు, లేదంటే ఇబ్బంది పడతారు. ఫ్రెండ్స్, ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే AIML rapidly growing fields across all industries in artificial intelligence and Machine learning that provides students with high level computer abilities as well as full grasp across all sectors. Artificial intelligence is a machine displayed intelligence that simulates human behavior or thinking and can be trained to solve specific problem. Artificial intelligence is a combination of machine learning techniques and deep learning. AI models that are trained using vast volumes of data have the ability to make intelligence decisions. Artificial intelligence machine learning అంటే ఈ బ్రాంచ్లో మనం జాయిన్ అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అప్లికేషన్స్ ఎక్కడెక్కడ యూజ్ అవుతాయంటే health care, proper diagnosis and treatment are facilitated by introducing AI in health care. అలాగే education system, a suitable learning environment is furnished to the students by utilizing artificial intelligence. అలాగే sports, with advanced AI techniques athletes can expand their capabilities. అలాగే agriculture, maximum yield is possible by artificial intelligence helps in developing the perfect farming environment. Construction field, buildings can be constructed more safely and efficient by the incorporation of AI technique. Next, banking, fraud detection and enhanced payment methods are some of the positive outcomes of artificial intelligence. Next applications వచ్చేసి marketing. The sales target can be effectively achieved by marketing use of predictive intelligence along with machine learning. Next application వచ్చేసి e-commerce, effective warehouse operations, good product recommendations and fraud prevention are some of the fruits of artificial intelligence. Next వచ్చేసి artificial intelligence in navigation. Based on GPS technology can provide users with accurate, timely and detailed information to the improve safety. Next applications వచ్చేసి artificial intelligence in robotics. Robotics is another field where artificial intelligence applications are commonly used. Next applications వచ్చేసి applications of artificial intelligence in social media. Social మీడియాలో కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నిక్స్ని యూజ్ చేస్తారు. జనరల్గా ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి సోషల్ మీడియాలో కూడా ఏఐ టెక్నిక్స్ అనేవి యూజ్ చేస్తారు. ఈ బ్రాంచ్తో జాబ్ రోల్స్ ఎలా ఉంటుందంటే AI engineer, data scientist, business intelligence strategist, research scientist, business intelligence developer, data mining engineer, machine learning engineer, AI data analyst, robotics scientist, big data engineer, AIML expert, AIML analyst ఇలాంటి జాబ్ రోల్స్ అన్ని ఈ కోర్సుతో వస్తాయి. ఇంకా చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు ఒకసారి కెరీర్ ఆపర్చునిటీస్ వెబ్సైట్ అయిన naukri.comలో కూడా చెక్ చేస్తే మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎలాంటి జాబ్ అవకాశాలు, ఇంకా ఎలాంటి జాబ్ రోల్స్ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషిన్ లెర్నింగ్తో వస్తాయో ఇంకా చాలా తెలుస్తాయి. సో వీలైతే Naukri.comలో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ artificial intelligence machine learning techniques present అయితే ఏ ఏ కంపెనీస్ యూజ్ చేస్తున్నాయో కొన్ని మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. Companies that makes use of AIML techniques: Amazon, Flipkart, Apple, Google, Facebook, DeepMind, ఇంకా చాలా MNC companies ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకు ఇంకొంచెం అర్థమయ్యేటట్లు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి కేర్ఫుల్గా వినండి. ఇప్పుడు ఈ కామర్స్ అని చెప్పాం కదా, అమెజాన్ కంపెనీ ఈ టెక్నిక్స్ ఎలా యూజ్ చేస్తున్నారో నేను చిన్న ఎగ్జాంపుల్తో ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ ఎగ్జాంపుల్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం కేర్ఫుల్గా వినండి. ఈ ఎగ్జాంపుల్తో మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది, ఎందుకంటే కామన్ మ్యాన్కి అర్థం కావడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మనం జనరల్గా అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఒక మొబైల్ ఆర్డర్ చేసాం అనుకుందాం. కొన్ని పర్సనల్ రీజన్స్తో మళ్ళీ మనం ఆర్డర్ క్యాన్సిల్ చేసాం అనుకుందాం. రీఫండ్ విషయంలో మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఒకప్పుడైతే కస్టమర్ కేర్కి కాల్ చేసేవాళ్ళము, కానీ ప్రెజెంట్ అయితే కస్టమర్ కేర్కి కాల్ చేయకుండా మనం చాట్ బాక్స్లో సిస్టమ్తో డైరెక్ట్గా చాట్ చేస్తున్నాము. మనం ఒక క్వశ్చన్ వేస్తే సిస్టమ్ మనకి ఆటోమేటిక్గా మన క్వశ్చన్కి సంబంధించి రిప్లై వస్తుంది. అంటే మనం పెట్టిన క్వశ్చన్ బట్టి ఆటోమేటిక్గా సిస్టమ్ అనేది మనకు రిప్లై ఇస్తుంది. అంటే ప్రెజెంట్ మనం సిస్టమ్తోనే మాట్లాడి మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటున్నాము. ఇదివరకు లాగా మనం మనిషితో మాట్లాడడం లేదు. అంటే ఒక సిస్టమ్కి మనిషి లేకుండా పని చేయగలిగే కెపాసిటీ ఇవ్వడాన్నే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. ఇలాంటి అంశాలన్నీ ఈ స్పెషలైజేషన్లో మనం నేర్చుకుంటాము. ఫ్రెండ్స్, ఇందాక నేను చెప్పిన కంపెనీస్ పేర్లు కానీ ఆ జాబ్ రోల్ చూస్తుంటే మనకు దాదాపుగా అర్థమవుతుంది ఈ AIML గురించి మన భవిష్యత్ ఎలా ఉంటుందో, ఫ్యూచర్ స్కోప్ ఎలా ఉంటుందో మనకి ఈజీగా అర్థమై ఉంటుంది. సో నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీకు ఎవరికైనా రియల్గా సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనే సెటిల్ అవుదాం అనుకుంటే ఈ బ్రాంచ్ వస్తే హ్యాపీగా ఈ బ్రాంచ్ని తీసుకోండి, హ్యాపీగా జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, ఆల్రెడీ నా లాస్ట్ వీడియోస్లో CSE versus specialization branches, CSE versus IT and specialization branches యొక్క ఇంపార్టెన్స్, దాని కెరీర్ ఎలా ఉంటుందని బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా ఛానల్లో డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్స్ ఓపెన్ చేసి చూడండి, మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్తో మీకు AIML గురించి బేసిక్ నాలెడ్జ్ వచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీకు యూజ్ అవుతుందని కూడా నేను భావిస్తున్నాను. మళ్ళీ లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. భవిష్యత్తులో మీ ప్రయోజనాల కోసం మరిన్ని వీడియో చేస్తాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ నాకెంతో అవసరం. ఇప్పుడు వరకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్పై క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.